గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. HNTV ప్రేక్షకులందరికీ యేసయ్య పరిశుద్ధనామములో శుభములు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము చేయాలని ఆలోచించి మరి ఆరవ రోజున యెహోవా దేవుడు స్త్రీని అద్భుతమైన రీతిలో మలిచాడు. ఆ మలచటంలో కూడా ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు, ఇద్దరూ సమానమే, ఇద్దరూ ప్రధానమే అనే భావం వ్యక్తమయ్యేలా పురుషుని నుండే దేవుడు స్త్రీని సృజించి ఆమెకి ఎంతో విశిష్టమైన స్థానాన్ని అనుగ్రహించాడు. ఒక తల్లిగా, చెల్లిగా, అత్తగా, కోడలిగా, కూతురుగా, భార్యగా ఇలా ఎంతోమంది తమ బాధ్యతలని చక్కగా నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకొని ఉన్నతమైన వ్యక్తిత్వంతో జీవించిన వారు బైబిల్లో మనకు చాలామంది కనిపిస్తారు. ముఖ్యంగా కుటుంబ వ్యవస్థలో స్త్రీ యొక్క ప్రాధాన్యత ఎంతగా ఉంటుందో చెప్పగానే చెప్పారు. ఆమె ఏ రీతిలో ఉండాలో, ఎలా ఉండకూడదో కూడా చాలా సున్నితంగా హెచ్చరించారు. నెనరుగల స్త్రీ ఘనతనందును. యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహపరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెను. అలాంటి యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము అని అంటూనే భార్యల పట్ల భర్తలు కూడా ఏ విధంగా తమ బాధ్యతలు నిర్వహించాలో బైబిలే స్పష్టంగా నిర్దేశించింది. అది ఎలాగంటే, పురుషుడు కూడా తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమయ్యుందురు అని చక్కగా భార్యాభర్తల బాధ్యతలను బైబిల్ తెలియపరిచింది. అలాగే ఉత్తమమైన భార్య జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును, ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును, పనిచేయకుండా ఆమె భోజనము చేయదు అని స్త్రీలోని కార్యదక్షత, కుటుంబం ఎడల ఆమెకు గల నిబద్ధత ఎంత బలంగా ఉంటుందో కూడా వివరించింది. కేవలము కుటుంబమే కాక దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి అని భర్త ఎడల ప్రేమ, దేవుని ఎడల భక్తి విశ్వాసాలను చాటుకున్న ఎంతో మంది స్త్రీలను పరిశుద్ధ గ్రంథం మనకు మాదిరికరంగా చూపిస్తూ ఉంది. ఇక ఇంతేనా? కాదు. నాణెమునకు రెండవ వైపు ఉన్నట్టే రూతు, హన్నా, దెబోరా, మగ్దలీనా, కన్యమరియా లాంటి ఉత్తమమైన స్త్రీలే కాదు, యెజెబెలు, పోతీఫరు భార్య, డెలీలా వంటి మోసగత్తెలు, మగవాని జీవితాన్ని పతనం అంచుల వైపుకు లాక్కెళ్లే స్త్రీలు కూడా మన చుట్టూనే ఉన్నారు. జాగ్రత్త సుమండి అని స్త్రీ అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా ఎడల భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని స్త్రీ తాను ఏ విషయాలకు ప్రాధాన్యతని ఇవ్వాలో, ఏ విషయాలకు ఇవ్వకూడదో కూడా బైబిల్ సున్నితంగా మనల్ని హెచ్చరిస్తుంది. కుటుంబ వ్యవస్థకు మూలస్తంభమైన స్త్రీ తనను తాను సరిదిద్దుకుంటూ తన కుటుంబాన్ని సరియైన మార్గంలో నడిపించగలిగితే ప్రపంచమే తన గతిని మార్చుకొని శాంతి సహనంతో పురోగమిస్తుంది అని అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు అని అపోస్తలుడైన పౌలుగారు ప్రకటించినట్లే ఆడవారైనా మగవారైనా తాత్కాలికమైన అందము, ఐశ్వర్యాల వైపు పరుగులు పెట్టక దేవుని వైపు చూడాల్సిన అవసరం ఎంతగా ఉందో ఆడవారే కాదు మగవారు కూడా గ్రహించాలి. స్త్రీ పురుషులు ఇద్దరూ దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవిస్తే మన కుటుంబాలు, సంఘము, ఈ లోకము ఎంత మనోహరంగా ప్రశాంతంగా ఉంటుందో మనం ఊహించవచ్చు. కాబట్టి మనము మన కుటుంబాలు దేవునిలో బహుగా ఆశీర్వదించబడేలా హన్నా, మరియా, రూతుల్లా దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ మన పిల్లల్ని, కుటుంబాల్ని దేవుని రక్షణ మార్గంలో నడిపించుదాం. దేవుని రాక కొరకై నిరీక్షణ కలిగి జీవించుదాం. అట్టి కృప, కనికరం, నిరీక్షణ మనకు దయచేయమని యేసయ్యను ప్రార్థించుదాం. ఆమేన్.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ కామెంట్ను పోస్ట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Amen. తనకు బిడ్డను ప్రసాదిస్తే ఆ బిడ్డను కూడా దేవునికే ప్రతిష్ఠిస్తానని మ్రొక్కుకుంది. అంటే తరువాత తనకు మరలా బిడ్డలు పుడతారో లేదో కూడా తెలియదు. కానీ దేవుడు ఒక బిడ్డను అనుగ్రహిస్తే మాత్రం ఆ బిడ్డను నీ సన్నిధికే తిరిగి అప్పగిస్తాను అని మ్రొక్కుకున్న గొప్ప ప్రార్థనా పరురాలు హన్నా.